సామెతలు బైబిల్ గ్రంథం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే సజీవుడు యూట్యూబ్ ఛానల్. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట తెలివికి మూలము. సామెతలు ఒకటి ఏడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము నసహించుకొనుటయే. సామెతలు ఎనిమిది పదమూడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. సామెతలు తొమ్మిది పది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. సామెతలు పది ఇరవై ఏడు ఏ. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు ఏ. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. సామెతలు పద్నాలుగు ఇరవై ఏడు ఏ. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము. సామెతలు పదిహేను ముప్పై మూడు ఏ. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. సామెతలు పదహారు ఆరు బి. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట జీవ సాధనము. సామెతలు పంతొమ్మిది ఇరవై మూడు ఏ. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట వినయమునకు ప్రతిఫలము. సామెతలు ఇరవై రెండు నాలుగు ఏ. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతలు ముప్పై ఒకటి ముప్పై బి. నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. సామెతలు ఇరవై మూడు పదిహేడు బి. దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.